అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఓటమిని ఏ రకంగా తీసుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరికీ నచ్చనటువంటి పదం ఏదైనా ఉందంటే అది ఓటమి. అంటే అది గెలుపుకి ఒక వ్యతిరేకమైనటువంటి పదం కాబట్టి. కానీ వాస్తవాన్ని మనం గ్రహిస్తే ఓటమి నుంచే గెలుపు ప్రారంభమవుతుందని, ఓటమి లేకపోతే గెలుపు యొక్క మజా తెలియదని మనందరికీ కూడా తెలియదు. అయితే ఏ మనిషి అయినా సరే ఓటమి అనేది ఎదురవుతుంది అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మానసికంగా ధైర్యంగా ఉండగలగటం, ఆ ఓటమిని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయటం, ఎట్టి పరిస్థితిలోనూ ఓటమికి లొంగిపోకుండా ఉండగలిగినటువంటి సామర్థ్యాన్ని మనిషి పెంచుకోగలగాలి. కొన్ని సందర్భాల్లో ఓటమి చాలా గుణపాఠాలు నేర్పిస్తుంది. మనం చేసినటువంటి తప్పులేంటో మనకు తెలియజేస్తుంది. ఏమి చేయకూడదో ఏమి చెయ్యాలో అది నేర్పించినంత గుణపాఠం మరొకటి ఏది కూడా నేర్పించదు. ఎవరైనా మనిషి మానసికంగా బలంగా తయారవ్వాలని అంటే జీవితంలో ఎన్నో ఉత్థాన పతనాలు చూసినటువంటి వ్యక్తి మాత్రమే మానసికంగా స్ట్రాంగ్గా తయారవగలుగుతాడు. మీరు ఎక్కడైనా చూడండి, ఒక సాధారణమైనటువంటి స్థితి నుంచి కష్టపడి ఎదిగి ముందుకొచ్చినటువంటి మనుషులకి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తినో తల్లిదండ్రులు ఇచ్చినటువంటి వారసత్వాన్నో ఆధారంగా ఎదిగినటువంటి వ్యక్తులకి చాలా వ్యత్యాసం మనకు కనిపిస్తుంది. కారణం ఏంటంటే మరి కింద నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తులు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు, ఎంతో కష్టపడతారు. ఆ ఎదిగేటటువంటి క్రమంలో ఎంతోమంది వాళ్ళని తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ తొక్కేటటువంటి ప్రయత్నం నుంచి ఏ రకంగా మెలకువలు నేర్చుకొని బయటపడాలో ఎదగాలో వాళ్ళకి తెలిసినట్టుగా మరి ఎవరికి కూడా తెలియదు. అందుకని ఎప్పుడు మనం నలుగుతున్నాము అని అంటే, ఇబ్బంది పడుతున్నాము అని అంటే, కష్టాలను ఎదుర్కొంటున్నావు అని అంటే ఖచ్చితంగా నువ్వు గెలవబోతున్నావు అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోవాలి. ఏది జరిగినా మన మంచికే. ఆ వచ్చినటువంటి ఆ ఓటమి మనకి ఏమి నేర్పించింది, ఎవరిని నమ్మితే మోసపోయావో, ఎవరి మీద ఆధారపడితే ఈరోజు ఫెయిల్యూర్ వచ్చిందో, ఎందుకని నువ్వు పూర్తి శక్తి సామర్థ్యాలను ఉపయోగించలేకపోయావో, నిన్ను అడ్డుకున్నటువంటి ఆ శక్తులేంటో ప్రతి విషయం కూడా నీకే తెలుస్తుంది. అయితే ఓటమి మనిషిలో ఒక కసిని రగల్చాలి. కానీ చాలా సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఓటమికి మనం అందరం కూడా లొంగిపోతాం, ఓడిపోయామని నిరాశపడిపోతాం, తర్వాత ప్రయత్నాన్ని మనం విడిచిపెట్టేస్తాం. కానీ అది కాదు మనం చేయాల్సింది. ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు, ఏదైనా ఒక నష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నష్టం ఎందుకు వచ్చిందో అనేటువంటి ఒక ఆలోచన చేసుకుని ఆ కష్టం నష్టం నుంచి బయటపడటానికి ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలో కనుక మనిషి ఆలోచించగలిగితే చాలా గొప్ప వ్యక్తి అవుతాడు. నువ్వు ఒక్కసారి చరిత్రని ఒకసారి తిరగేసి చూస్తే గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసినటువంటి వ్యక్తులందరూ కూడా ఎక్కడో ఓటమి చెందిన వాళ్ళే కనిపిస్తారు. ఏదో నష్టం జరిగి వాళ్ళ జీవితంలో కోల్పోయినటువంటి వ్యక్తులు మాత్రమే మరింత కష్టపడి ప్రయత్నం చేసి ఈ నష్టం మరి ఎవరికీ జరగకూడదని, ఈ కష్టం మరి ఎవరికి రాకూడదని, తన పడుతున్నటువంటి బాధ మరి ఎవరు పడకూడదనేటువంటి ప్రయత్నం నుంచే చాలా గొప్ప గొప్ప ఆవిష్కరణలు వచ్చాయనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాల్సిన పరిస్థితి ఉంది. ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఓటమిని ఒకలా తీసుకుంటే, ఒక మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, పట్టుదల కసి ఉన్నటువంటి వ్యక్తి అదే ఓటమిని మరో కోణంలో చూసేటటువంటి లక్షణం కూడా ఉంది. అందుకని మనం ఎప్పుడు కూడా ఓటమికి భయపడకుండా గెలుపు రుచి చూడడం కోసం ఈ ఓటమి మనకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ఈ ఓటమి నుంచి గుణపాఠాలు మనం నేర్చుకోగలిగినటువంటి ప్రయత్నం చేయాలి. మనిషి ఎప్పుడు కూడా నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచన ధోరణి మనిషికి ఉండాలి. అలాగే వినూత్నంగా ఆలోచించేటటువంటి క్రియేటివ్ థింకింగ్ అనేది కూడా మనిషికి ఉండాలి. ఓటమి నుంచే ఇవన్నీ ఉత్పన్నం అవుతాయి. ఏదైనా ఒక నష్టం జరిగి ఏదైనా ఒక ఓటమి ఎదురైనప్పుడు దాన్ని దాని నుంచి బయటపడటానికి నీ మెదడు మరోలా ఆలోచించడం ప్రయత్నిస్తుంది. దానికి ఉన్నటువంటి ఇతర ఆల్టర్నేటివ్ గురించి మన ప్రయత్నం ఎప్పుడైతే చేసామో సృజనాత్మకత అనేది బయటకు వస్తుంది. ఆ పనిని మరొక రకంగా ఏ రకంగా చేయొచ్చు అనేటువంటి ఆలోచన ధోరణి కూడా ఉంటుంది. అది మాట్లాడేటువంటి మాట తీరులో మార్చుకోవటం, చేసేటటువంటి పనిలో మార్పు తెచ్చుకోవటం, పడేటువంటి కష్టంలో మార్పు తెచ్చుకోగలగటం, ఆలోచన ధోరణిలో మార్పు తెచ్చుకోవటం, లేదా తెలియనటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ఓటమి మనకు నేర్పేటటువంటి గుణపాఠాలు. అందుకని మనం ఎప్పుడూ ఓటమిని అంగీకరించేటటువంటి ప్రయత్నం చేయకండి, లొంగిపోకండి. చాలామంది ఏం చేస్తారు, లొంగిపోయి మరో ప్రయత్నం చేస్తారు. కొంతమంది లొంగిపోవడం అని అంటే ఆత్మహత్యలు చేసుకోవడం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. చాలా చిన్న చిన్న పిల్లలు టెన్త్ చదువుతూ ఉంటారు, ఇంటర్మీడియట్ చదువుతూ ఉంటారు. ఒత్తిడి తట్టుకోలేక, పరీక్ష ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పిల్లలు ఉన్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఒకసారి ఆలోచన చేస్తే ఒక్క చదువు ఒకటే కాదు కదా మనిషికి, బ్రతకడానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఎంతో ఎన్నో నేర్చుకునేటువంటి వృత్తి పనులు చేసేటటువంటి అవకాశం ఉంది. రకరకాలైనటువంటి రంగాల్ని ఎన్నుకొని ఉన్నతంగా ఎదిగేటటువంటి ఎదిగినటువంటి మనుషులు ఎంతోమంది ఉన్నారు. అందుకని మనం ఒక చదువు ఒకటి రాకపోతే జీవితం ముగించేద్దామని, ప్రేమించినటువంటి అమ్మాయి దక్కకపోతే ఇంకా జీవితం మరొకటి లేదని, లేదా వ్యాపారంలో దెబ్బతింటేనో ఉద్యోగం పోతేనో ఇక లైఫ్ పోయిందని, లేదా లైఫ్ పార్ట్నర్ నుంచి ఇబ్బందులు వస్తే ఇక అయిపోయింది జీవితం, ఇక కష్టం, లేదా సొసైటీలో పేరు పోయిందనో ఇంకోటి పోయిందనో ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నటువంటి సమాజంలో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. జీవితం అంటే అర్ధాంతరంగా ముగించేసేటటువంటిది కాదు. నిరంతరం ప్రయత్నం చేయటమే జీవితం. మనిషి ఎంత సాధించినప్పటికీ కూడా ఎక్కడో కొంత వెలితి కనిపిస్తూ ఉంటుంది, లోటు కనిపిస్తూనే ఉంటుంది. జీవితాంతం ఆ కనిపించినటువంటి లోటుని నీకు శరీరం సహకరించినప్పుడు, మనసు సహకరించినంత వరకు ఆ లోటుని పూడ్చేటటువంటి ప్రయత్నమే జీవితం. ఈ వాస్తవాన్ని మన ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్ర చదివినటువంటి వ్యక్తులు, చరిత్రను సృష్టించినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఓడిపోరు, వాళ్ళు గెలుస్తూనే ఉంటారు. అందుకని మనం కూడా ఏం చేయాలని అంటే చరిత్రను ఒకసారి తెలుసుకోగలగాలి. ఎవరైతే సక్సెస్ సాధించారో ఆ సక్సెస్ సాధించినటువంటి వ్యక్తుల్లో జీవితాల్లో ఫెయిల్యూర్స్ ఏంటి అనేది ఆలోచన చేయాలి. అబ్దుల్ కలాం గారి జీవితాన్ని మనం తీసుకుంటే ఎన్నో రిజెక్షన్స్ వచ్చినాయి. ఆయన బాడీ షే షేమింగ్ చేశారు, దేనికి పనికిరావు అన్నారు. అటువంటి వ్యక్తి ఈరోజు అత్యున్నతమైనటువంటి భారత రాష్ట్రపతి అవటం, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా నిలబడటం, భారతరత్న అవార్డు తీసుకోవడం, ఆ సాధారణమైనటువంటి జీవితం ఎంత ఎదిగినా కూడా అదే సాధారణమైనటువంటి జీవితం గడిపి ఈరోజు అందరికీ ఆదర్శంగా నిలవటం మనందరం కూడా చూసాం. ఎక్కడో ఒకరు తిరస్కరించారని, ఎవరో ఒకరు కాదన్నారని ఆ రోజు ఆగిపోయి ఉంటే, నేను ఓటమి చెందానని నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి ఉంటే ఈరోజు ఒక అబ్దుల్ కలాం గారిని మనం మిస్ అయ్యేవాళ్ళం. అందుకని మన ఆలోచన ధోరణి జాగ్రత్తగా పెట్టుకోండి. ఏది కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా ఇంకా జీవితం మిగిలే ఉంది అనేటువంటి ఆలోచన ధోరణితో ప్రయత్నం చేయండి. బ్రతికినంత కాలం ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపన తాపత్రయంతో బ్రతకండి. అర్ధాంతరంగా ముగించకండి. ఎందుకంటే చావు నువ్వు వద్దన్నా ఏదో ఒక రోజు వచ్చి తీసుకుపోతుంది, అందులో అనుమానమే లేదు. ఆ చచ్చేటంత వరకు కసిగా జీవించు, ఆశయం కోసం జీవించు, చరిత్రలో నీకంటూ ఒక పేజీ ఉండాలనేటువంటి తపన తాపత్రయంతో జీవించు. అంతేగాని చావు కోసం నువ్వు ఎదురు చూడొద్దు. నువ్వు ఎదురు చూసినా చూడకపోయినా అది వచ్చిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిన్ను తీసుకుపోద్ది. అప్పటి వరకు నువ్వు ఏం సాధించాలో ఏం చేయాలో అనేది నిరంతరం తపన పడుతూ తాపత్రయపడుతూ చేయి తెప్పించి ఓటమికి లొంగిపోవటం, పరిస్థితులకు లొంగిపోవటం, మనుషులకి లొంగిపోవటం ఇవన్నీ కాదు. లక్ష్యానికి లొంగిపో, లక్ష్యానికి నిరంతరం ప్రయత్నం చేయి, సాధించేటటువంటి లక్ష్యాన్ని చేయి, నలుగురికి ఉపయోగపడేటువంటి పని చేసుకో. ఖచ్చితంగా నువ్వంటూ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు కూడా ఓటమి ఎదురైతే ఏదో నేర్చుకోబోతున్నాను, ఏదో నేర్చుకున్నాను, లేదా గుణపాఠం తగిలింది, భవిష్యత్తులో ఈ తప్పులు చేయకూడదు, నేను ఓటమికి దగ్గరయ్యాను అని అంటే, ఓటమి వచ్చిందని అంటే ఖచ్చితంగా భవిష్యత్తులో సక్సెస్ సాధించి తీరుతాను అనేటువంటి కసి పట్టుదలతో ఎక్కడ కూడా లొంగకుండా ధైర్యంగా ముందడుగేయండి. నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి, సృజనాత్మకతను బయటికి తీసుకురండి, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు మరింత బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయి, కష్టపడు, ఖచ్చితంగా సక్సెస్ నీ సొంతం అవుతుందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.